Anakapalliలోని కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ దర్శించుకున్నారు. అమ్మవారి దయ వల్లే తాను ఈ గొప్ప స్థానంలో ఉన్నానన్నారు ఎమ్మెల్యే. దేశవ్యాప్తంగా ఆర్యవైశ్యుల సంఘం ఎక్కడ ఉంటే అక్కడ భక్తి క్రమశిక్షణ ఉంటుందన్నారు ఎమ్మెల్యే. అమ్మవారి ఆశీస్సులతోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని ఎమ్మెల్యే చెప్పారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ తెలిపారు.
దేశవ్యాప్తంగా చూస్తే ఆర్య వైశ్య సంఘం ఎక్కడుంటే అక్కడ భక్తి ఉంటుంది, అక్కడ క్రమశిక్షణ ఉంటుంది. భక్తి ఒకటి కాదు, భక్తితో కూడిన క్రమశిక్షణ కూడా ఉంటుంది. చాలా చక్కగా ఈరోజు Anakapalliలో ఎంత చక్కనైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే వేరే ఏ ఆలయాల్లో జరుగుతున్నదని అయితే నేను అనుకోవట్లేదు. వాస్తవం చెప్పాలంటే ఇక్కడే జరుగుతుంది. ఈ ఆలయంలో చూసే మేమంతా కూడా కాపీ చేస్తాం. ఎందుకంటే అమ్మవారే మూల విరాట్. పేరుకి పరమేశ్వరి దేవి అని అక్కడ పెట్టుకున్నా ఇక్కడ ఏం చేస్తారు, మీ పెద్దలు ఏం చేశారో అదే బాటలో అక్కడ కూడా వెళ్ళి చేసేటువంటి కార్యక్రమం దేశవ్యాప్తంగా. అప్పుడైతే నాకు బాగా జ్ఞాపకం, రోశయ్య గారు ఉన్నప్పుడు మనకి పెర్మనెంట్ ఎగ్జామ్షన్ ఈ వాసవి వాళ్ళకి ఎండోమెంట్ నుంచి ఇచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎందుకు ఇచ్చారంటే రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పారు, అసలు ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలక్రమంలో చక్కగా నిస్వార్థంగా ఏం ఆశించకుండా మంచి దైవ కార్యక్రమాలు చేసేటువంటి సేవా కార్యక్రమాలు కూడా చేసేటువంటి వ్యవస్థ ఏదైనా ఉన్నదంటే అది ఆర్యవైశ్య సంఘం అని చెప్పారు.